అందరికీ నమస్కారం. ఆ షిరిడి సాయినాథుని ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I'm come back to another video. Okay, let's start the today's video. తులసి మొక్క ఇంట్లో ఏ దిశలో ఉండాలి, అలా ఉంచడం వలన కలిగే లాభాలేంటి, దానివల్ల ఫలితాలు ఏమిటి మనం ఇప్పుడు చూద్దాం అన్నమాట. గ్రంథాల ప్రకారం తులసి చెట్టుకు అనేక నియమాలు ఉన్నాయి. అంటే తులసిని ఇంటి కప్పుపై ఎప్పుడు నాటకూడదు అనమాట. ఎందుకంటే ఇది వ్యతిరేక దిశలో ఉంటుంది మరియు ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి సూర్యరశ్మి చెట్టుపై పడాల్సిన ప్రదేశంలో తులసి చెట్టును ఎల్లప్పుడూ ఉంచాలండి. అండ్ ఇది సానుకూల గాలి మీ ఇంట్లో ప్రవేశించడానికి అనుమతిస్తుంది. అంటే జన్మస్థానంలో బుధుడు ఉన్నవారు ఇంటిపై కప్పుపై ఎప్పుడు తులసిని నాటకూడదనమాట. చీకటి ప్రదేశంలో తులసమ్మను ఎప్పుడు నాటవద్దు. అలా చేయటం ద్వారా గ్రంథాల ప్రకారం తులసి చెట్టుకు చీకటిలో ఉంచడం వల్ల ఆర్థిక నష్టం జరుగుతుంది మీకు. సూర్యకిరణాలు చెట్లపై పడే ఇంటి ముందు తులసి చెట్టును ఆ ప్రదేశంలో ఉంచటం వల్ల తులసి చెట్టు ఎప్పుడు ఎండిపోతూ పచ్చగా ఉంటుంది. తులసి చెట్టు ఎప్పుడు ఎండిపోకుండా పచ్చగా ఉంటుందన్నమాట. పురాణాల ప్రకారం తులసి చెట్టు సమీపంలో ఒక చిన్న ఆలయం ఉంటే అది చాలా పవిత్రమైనది. అయితే తులసి చెట్టు పక్కనే వినాయకుడి విగ్రహం ఉంచవద్దండి. అలా చేస్తే ఇది లేఖనాల చట్టానికి విరుద్ధం అన్నమాట. దక్షిణ దిశలో ఉంచకూడదు. ఉత్తరం మరియు తూర్పున మంచిది. ఎప్పుడైనా సరే తులసి చెట్టును ఉత్తరం కానీ లేదా తూర్పు కానీ ఉంచాలి. అప్పుడే మనకి మంచి జరుగుతుంది. ఇది ఇంట్లో ఆనందం మరియు శాంతిని ఇస్తుంది. ఉత్తర దిశను సంపద దిశ అని కూడా అంటారు. ఉత్తరం వైపు ఉంచితే సంపద వస్తుందని అని కూడా అంటారు. కాబట్టి తులసి చెట్టును ఆ దిశలో ఉంచడం వల్ల ఇంటికి మేలు జరుగుతుంది. అదే కాకుండా మన సైన్స్ ప్రకారంగా కూడా తులసి ఆకు ఒక మంచి పరిమాణాన్ని ఇస్తుంది. అనేక వ్యాధుల నుంచి రక్షణ కల్పిస్తుంది అనమాట మనకి. అది ఆ వాసన మనం తూర్పు దిశను ఉంచడం ద్వారా మన ఇంటి ప్రాంగణంలో ఉంచితే ఆ వాసన గాలి వచ్చేటప్పుడు మన శ్వాసకి వెళ్ళిపోతుంది. కాబట్టి అలా సైన్స్ ప్రకారం మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా ఉండవు కాబట్టి అలా చెప్పారనమాట. So if you like this video, you can subscribe my channel and click on bell icon. Thanks.